మిత్రులందరికీ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఇది కేవలం ఒక తేదీ కాదు. తమ అస్తిత్వం కోసం, హక్కుల కోసం, ఉనికి కోసం పోరాడుతున్న కోట్లాది మంది ఆదివాసీల ఆత్మఘోష. 75 ఏళ్ల స్వాతంత్ర భారతంలో ఇంకా స్వేచ్ఛా ఫలాలు అందని అభాగ్యుల వెద. ఈరోజు మనం వారి జీవితాల్లోకి తొంగి చూద్దాం.
ప్రభుత్వాలన్నీ అంటే ఆదివాసీల బాగు కోసం, గిరిజనుల బాగు కోసం కోట్ల రూపాయలు తగలబెడతా ఉన్నాం, కోట్ల రూపాయలు వాళ్ళ కోసం ఖర్చు పెడతా ఉన్నాం. ఇంకా వాళ్ళనందరినీ కూడా ఎంతో అంటే ఈ దేశ అగ్రభాగాన నిలిపేందుకు మేము చాలా కృషి చేస్తా ఉన్నాం అని పాలకులు చెప్తా ఉన్నటువంటి మాటలు అవి ఉట్టి మాటలుగానే మనం చూడాలి తప్ప, అవి నీటి మూటలుగానే మనం చూడాలి తప్ప, నిజంగా ఎక్కడ మనం అంటే ఇంత ఆదివాసీ గ్రామంలోకి వచ్చాం, ఇక్కడైతే మనకు ఒక చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ కనపడ్డది. ఎస్, ఇది భారతదేశంలో అత్యంత బాధాకరమైన విషయం. అంటే మనం నిజంగా అంటే ఎక్కడున్నాం ఇంకా అంటే స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఇట్లాంటి స్థితిగతుల్ని చూస్తామని లేదనుకుంటే, అది ముఖ్యంగా పీటీజీ తెగ కొండరెడ్లకు సంబంధించినటువంటి జీవితాల్లో ఇంతటి దయనీయమైనటువంటి పరిస్థితిని చూస్తామని నేనైతే అనుకోలేదు. ఆ పీటీజీ తెగకు సంబంధించినటువంటి ఆదివాసీల దయనీయమైనటువంటి పరిస్థితికి అద్దం పట్టేది స్వతంత్ర దేశంలో. మరి ఈ పాలకులు వాళ్ళని ఏమనాలి, ఎట్లా ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇది ఇల్లు ఎప్పుడు వచ్చింది?
ఇది అప్పుడు ఈ నారా చంద్రబాబు నాయుడు ఆ కాలంలో.
ఓకే, 2014లో మనకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఇచ్చారా?
ఇచ్చారు.
ఎందుకు మరి పూర్తి కాలేదు ఇది?
అప్పట్లోనే పెంకు బాగులేకుండా కట్టలేదండి.
కట్టలేదు. మీరేంటి ఇప్పుడు మనం చూస్తా ఉంది, మీ పేరు?
చెదల కుమార్ రెడ్డి.
చెదల కుమార్ రెడ్డి. చెదల కుమార్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు 2014 నుంచి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు, 11 11 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఏదైతే ఇంటి నిర్మాణం అట్లనే ఆగిపోయి ఈ గోడలన్నీ కూడా పాకూర్లు బట్టి ఇంకా కష్టం. ఇంకా ఇది ఇల్లు తయారవుతుంది అనేది అయితే లేదు. చూడండి, పచ్చగా పాకూర్లు పట్టేసి శిథిలం అయిపోయింది. ఇంకా ఇది పూర్తి కాకుండానే శిథిలం అయిపోయింది. ఇది మరి ఆ అధికారులు వాళ్ళు ఒక్కసారి మననం చేసుకోవాలా, వాళ్ళని వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలా. ఇగో ఇక్కడ ఈ చిన్న గుడిసె, ఇది పాకంటాం. దీని మీద నిజంగా ఆకులు కూడా లేవు. ఒకవేళ పైన కప్పుకోవడానికి ఆకులు లేవు. చిన్న బరకం ఒకటి, ఈ బరకం వేసుకొని నాకు 5 అడుగులు ఎత్తుంది, 5-5.5 అడుగులు ఎత్తుంది. ఇది కూడా పైన ఉన్నది. ఇది మొత్తం కొలత ఎటు చూసినా కూడా 6 అడుగులు 4 అడుగులు పొడవు వెడల్పు ఉన్నది తప్ప అంతకు మించి లేదు. ఇది మనం ఆదివాసీ kondareddy జీవన స్థితిగతులకు సంబంధించినటువంటి ప్రత్యక్షంగా మనం ప్రజెంట్ డోలిగండిలో ఉన్నాం. డోలిగండిలో పరిస్థితి ఇది. ఇది వాళ్ళ అమ్మగారికి కళ్ళు కనపడవు. ఆమె వయసు కూడా చాలా ఉంది. ఇద్దరే ఉంటారట. ఏం పేరు రెడ్డి? ఏం పేరు మీ పేరు? చదలోళ్ళ. మరి ఎందుకు ఇల్లు కూడా కట్టుకోలేదు మరి మీరు?
అది అండి సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు నుంచి ఈ ఇల్లు డ్రా అవ్వలేదు అప్పట్లోన ఇవ్వలేదు.
ఇవ్వలేదు. మరి ఇట్లానే ఎందుకు ఆగిపోయింది? మరి ఎవరన్నా అధికారులు రాలేదా మీ దగ్గరికి?
అధికారులు రాలేదంటే అడగలేదు కూడా.
అయ్యో, ఇట్లా మరి ఇంట్లో అసలు ఎంత పొడవు వెడల్పు ఎంత లేదు కదా. ఒక్కసారి నేను వెళ్తా ఉండు, ఒక్క నిమిషం. ఇది మనం లోపలికి వెళ్ళేందుకు ట్రై చేద్దాం. అసలు నేను పట్టడం లేదు ఇందులో, నా బ్యాగు నేను అసలు పట్టలేకపోతా ఉన్నాను ఇంట్లోకి.
గుడిసె అండి.
చిన్నది అసలు. ఇదిగో నిలబడితే కూడా ఈ పైన తగిలేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నేను ఇట్లా రెండు చేతులు చాపితే ఈ రెండు చేతులు కూడా నాకు ఈ చివర ఆ చివర అంతా ఉంది, ఆ రెండు చేతులు కూడా. అంటే ఇంత ఇటు నుంచి చూస్తే కూడా అంతే, ఎటు చూసినా ఒకంతే ఉంది, ఎటు చూసినా ఒకంతే కనపడతా ఉంది. చుట్టూ చిన్న చిన్న కర్రలు ఒకటి పాతేసి పైన బరకం వేసి వాళ్ళ అమ్మ ఆయన ఇద్దరం జీవనం సాగిస్తా ఉన్నటువంటి పరిస్థితిని అయితే మనం చూడొచ్చు. ఇది దయనీయమైనటువంటి kondareddy పీటీజీ తెగకు సంబంధించినటువంటి ఆదివాసీల దయనీయమైనటువంటి పరిస్థితికి అద్దం పట్టేది. స్వతంత్ర దేశంలో మరి ఈ పాలకులు వాళ్ళని ఏమనాలి, ఎట్లా ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.